మా మిత్రుడు బీద మస్తాన్ రావు గారికి గట్టిగా చప్పట్లతో అభిమానం తెలియజేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా రాజ్యసభ సభ్యులకు, ముఖ్యంగా మీడియా తప్పుగా అనుకుంటున్నారేమో, నేను ఏబిఎన్లో పనిచేశాను రాధాకృష్ణ గారి దగ్గర. సో మాకు నచ్చిన ఛానల్, అందువల్ల నాకు నచ్చిన ఛానల్ అన్నాను, తప్పుగా అనుకోకండి. ఏబిఎన్లో న్యూస్ రీడర్గా పనిచేశాను. ఆ, ఇప్పుడు ఒక మీడియా మిత్రులకు, electronic media, print media, social media, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా ఏర్పాటు చేసినటువంటి ప్రతి ఒక్కరికి, ప్రతి వ్యక్తికి మా South India O B C welfare association తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇవాళ సంఘాన్ని ముందుకు పాకా సత్యనారాయణ గారు భారతీయ జనతా పార్టీ తరఫున ఎంపీగా ఉన్న నాయకుల్ని కోరుకుంటున్నాం. తర్వాత వారి తర్వాత చాలా క్లుప్తంగా ప్రసంగించినటువంటి వ్యక్తులు బీదా మస్తాన్ రావు గారు, రాజ్యసభ సభ్యులు. నిజంగా మాట్లాడలేక మాట్లాడలేకపోయారు. నిజంగా మీరు మాట్లాడుతుంటే ఒకవేళ మీ ముఖ్యమంత్రి గారు మాట్లాడితే ఎలా ఉంటుందో వినిపించే ప్రయత్నం చేస్తాను సార్. తర్వాత అఖి సాగర్ గారిని సత్కరించి పాల్ యూపీ నుంచి వచ్చేసి వీరేంద్ర సింగ్ పాల్ ఉంది. ఒక్కసారి మా మిత్రుడు బీద మస్తాన్ రావు గారికి South India O B C welfare association సభ్యులకు సభ్యులకు ముఖ్యంగా media, electronic media, social media, print media సభ్యులకు, ఎందుకంటే నాకు నచ్చిన అంటే సారీ నాకు నచ్చిన ఛానల్ అంటే తప్పుగా అనుకుంటున్నారేమో, నేను ఏబిఎన్లో పనిచేశాను రాధాకృష్ణ గారి దగ్గర. ఏర్పాటు చేసినటువంటి ప్రతి ఒక్కరికి, ప్రతి వ్యక్తికి మా South India O B C welfare association తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇవాళ సంఘాన్ని ముందుకు నడిపించడానికి అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి ప్రతి వ్యక్తికి కూడా సౌత్ ఇండియా సమావేశం ఉంటుంది. ఆ సమావేశంలో మరిన్ని విషయాలను మీకు పెద్దలు తెలియజేస్తారు.
ఇస్తామని చెప్పుకున్న ఒక అమలు కనీసం అవకాశం ఉంటుందని తెలియజేసుకుంటూ, బీసీలకు ముఖ్యంగా ఎక్కడ అన్యాయం జరుగుతుందంటే రిజర్వేషన్స్ పదోన్నతులు లేవు. రిజర్వేషన్ ఇస్తున్నారు ఇరవై ఏడు శాతం రాజ్యాంగ పరంగా కేంద్ర ప్రభుత్వం వస్తే ఇరవై రెండు శాతం ఇస్తున్నారు. కానీ దానికి ఆ ఆ రవంతులో కూడా ఏంటంటే అక్కడే ఆగిపోతున్నారు. ఏ జాబ్ వస్తే ఆ జాబ్లో పదోన్నతులు లేకుండా ప్రమోషన్లు ఆగిపోవడమే కాకుండా ఈరోజు మనం చూస్తే గవర్నమెంట్ జాబ్స్ తగ్గిపోయాయి, అన్నీ కూడా ప్రైవేటీకరణ అయిపోయింది. ప్రైవేటీకరణలో ఓబీసీలకి రిజర్వేషన్ ఇవ్వాలి. ఓబీసీలకి రిజర్వేషన్ ఇస్తున్నారనేది ఈ పరిశ్రమలు అనేటివి కూడా ఆర్టీఐ చట్టం ప్రకారం కూడా అడిగితే సమాధానం చెప్పేటువంటి పరిస్థితి గవర్నమెంట్ కలగజేయాలి అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఓబీసీల యొక్క పిల్లల యొక్క భవిష్యత్తు బాగుండాలంటే విద్యలో కానీ పారిశ్రామిక పైకి రావడం చాలా అవసరం. అందుకే మన ఢిల్లీలో ఈ నెల అక్టోబర్ ఏడో తారీఖున B C O B C chamber of commerce and industry అని కూడా ఒకటి స్థాపించడం జరిగింది. గతంలో దళిత్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ పెట్టి చాలా విజయవంతంగా జరుగుతూ ఉంది. అదే లైన్లో వార్షికోత్సవ సందర్భంగా కురుబ, కురుమ, కురువ సంఘం వారు ఓబీసీ సౌత్ ఇండియా సెమినార్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి అధ్యక్ష.
ఈ మీడియా సోదరులు కానీ అధిక సంఖ్యలో బీసీ సోదరులు ఉన్నారు. మీ సహాయ సహకారాలు ఎప్పటికీ మర్చిపోం. భవిష్యత్తు సపోర్ట్ తీసుకొని ముందుకు పోతాం. కొన్ని కొన్ని తీర్మానాలు చేసినాం. ఈ లంచ్ తర్వాత ఆ తీర్మానాలన్నీ గౌరవ ఎంపీలు, మాజీ ఎంపీలు వీళ్ళందరూ ఏకగ్రీవంగా తీర్మానం చేశారు. అదేవిధంగా సౌత్ ఇండియా తరఫున నూతన కార్యవర్గం కానీ ఏర్పాటు చేయడం జరిగింది. సౌత్ ఇండియా తరఫున గౌరవ అధ్యక్షుడిగా కత్తి అర్జునరావు గారు, విజయవాడ వాస్తవ్యులు, అదే ఎన్నో విద్యా సంస్థల అధిపతి, ప్రతి ఒక్కరికి ప్రతి నెల వయోవృద్ధులు కానీ సీనియర్ సిటిజన్స్ కానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంత గొప్ప వ్యక్తి గౌరవ అధ్యక్షుడు కావడం మా అందరికీ శుభపరిణామం. అదేవిధంగా రాష్ట్ర నా గౌరవ అధ్యక్షుడిగా అవకాశం కల్పించిన ఓబీసీ సోదరులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. గతంలో నేను కుటుంబ సంఘానికి అధ్యక్షుడిగా పనిచేసినాను. అదేవిధంగా ప్రస్తుతానికి కానీ ఉన్నాను. దాన్ని కానీ.